ఇప్పుడైతే fish market అయితే చూపిస్తాను. fish market చూడండి. చిన్న సంత అండి ఇది. సంత చిన్నదే కానీ బాగుంది, ఏరియా బాగుంది ఊరంతా కూడా. బ్రదర్ ఏంటి చేపది?
కిలో
శిలావతి కొట్టావా? ఎంతకి ఇచ్చావు?
220.
220కి ఇచ్చావు. అన్న ఇప్పుడు ఈ చేప ఎంత? అది
80 రూపాయలు 100.
80 రూపాయలు. ఇది చైనీస్ బరిగా?
ఇది చైనీస్ బస్ బంగారు.
చైనీస్ బరిగా 100 రూపాయలు. చిలావతి 160.
ఇది అయితే 120, ఇది అయితే 150,
ఇయ్యి 150 రూపాయలు.
అది 150.
ఇది 150. ఇయ్యి బొచ్చు బరిగా ఎంత?
బొచ్చి 120 ఉంటుందండి.
బొచ్చు 120 రూపాయలు. ఆయన 180 ఉంటుంది. ఇప్పుడు ఏంటి మోసులా?
గడ్డి చేప అండి.
గడ్డి చేప ఎంతనే గడ్డి చేపలు ఇయ్యి?
ఇది అయితే 400 ఉంటుందండి. ఇది అయితే 250.
ఇది 400, ఇది 250. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది 2 కేజీలున్నర.
2 కేజీలున్నర వస్తుంది. ఓకే అండి.
Magatapalli santha third part చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి. థర్డ్ పార్ట్ అయితే చూడొచ్చు మగటపల్లి సంత.